ఆ చేసిన 3 years తర్వాత మళ్ళీ శివాల్కర్ గారు వచ్చి ఈ నాటకం మేము చేస్తున్నాం, నువ్వు ఇంట్రెస్టెడా చేస్తే నేను చేస్తాను అన్నాను. అలా అలా చేస్తూ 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 ఒక ట్రాక్ మీద వచ్చేసాము. బాగా వర్క్ చేసాము గట్టిగా, అంటే రిహర్సల్స్ అన్నీ మర్చిపోయి చేసాము. ఇంట్లో బాగా తిట్టులు తిన్నాము, దెబ్బలు తిన్నాము, పిచ్చబూతులు తిన్నాము, రిలేటివ్స్ దగ్గర కానీ వీళ్ళ దగ్గర కానీ వాళ్ళ దగ్గర కానీ. అప్పుడే ఏక్ కహాని ఒక సీరియల్ వచ్చేది నేషనల్ దూరదర్శన్ నేషనల్ టెలివిజన్లో.
దూరదర్శన్‌లో.
వాళ్ళు ప్రాంతీయ భాషలలో స్టోరీ సెలెక్ట్ చేసి ఆ యాక్సెంట్తోనే హిందీలో తీసేవాళ్ళు సిరీస్. చాలా పాపులర్ అది, చాలా అంటే చాలా పాపులర్ అయింది.
హ్మ్.
సో దానికోసం వాళ్ళు ఆర్టిస్ట్ ఇక్కడ హైదరాబాద్, ఇక్కడ మనకు హైదరాబాద్ స్లాంగ్ కావాలని ఇక్కడ వచ్చి ఆర్టిస్ట్ని వెతకడం అని వచ్చారు.
లోకల్ వాళ్ళని.
సో మాకు కూడా పిలిచారు ఆడిషన్స్ అని అదాని ఇదని. అప్పుడు ఆడిషన్ అని పదం లేదు, అప్పుడు స్క్రీన్ టెస్ట్ అనేవాళ్ళు, స్క్రీన్ టెస్ట్.
హ్మ్.
సో పిలిచారు. మేము రిహర్సల్స్ చేస్తున్నాం ఏదో పెద్ద నాటకంకి. ఇక్కడికి వెళ్ళి ఎంతమంది జనాలు విసుక్కొచ్చేసింది అక్కడికి చూసి. సరే వెళ్ళిపోదాం మనము, ఎందుకు ఈ గుంపలు గోవిందా మనమా, గొర్రెల మంద లెక్క ఉంది, మనం ఎందుకు వెళ్ళిపోదాం అంటే వెళ్ళి చెప్పాం వాళ్ళకి, మాకు రిహర్సల్స్ ఉన్నాయి మేము వెళ్ళిపోతాము అంటే, లేదు లేదు మీరు ఫస్ట్ మిమ్మల్ని ఫినిష్ చేద్దామని లోపలికి వెళ్ళి మాట్లాడితే అక్కడ ఈ లాంగ్వేజ్లో మాట్లాడమని చెప్పారు.
ఇంత క్రౌడ్‌లో ఎందుకు?
ఓకే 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 అని చెప్పారు. సరే ఓకే అని వచ్చేసాము. వస్తే మళ్ళీ ఒక టెలిగ్రామ్, ఇప్పుడు టెలిగ్రామ్ కదా, ఫోన్స్ లేవు.
హ్మ్.
సో టెలిగ్రామ్ వచ్చింది, you are selected to play the main lead role అని.
ఓకే.
ఆ కథ ఎవరిదంటే మన ఎర్రంశెట్టి సాయి గారిది స్టోరీ. చాలా పెద్ద రైటర్ హైదరాబాద్, మన ఇక్కడ ఈ సైడ్లో.
హ్మ్.
ఆత్మహత్య అని ఒక స్టోరీ, అందులో ఆ కుర్రోడు మెయిన్ క్యారెక్టర్ అయితే ఉందో అది. సో షూటింగ్ అయితే చెన్నైలో.
ఓకే.
ఈ ఇతరుల ఆర్టిస్టులని కూడా సెలెక్ట్ చేశారు. అందులో చాలామంది తెలుగు వాళ్ళు, ఇక్కడ చేసిన ఈ లాంగ్వేజ్ మాట్లాడిన వాళ్ళు వాళ్ళకి నచ్చలేదు అనుకుంటా, తెలుగు ఆర్టిస్టులని ఆ లాంగ్వేజ్ గురించి లాంగ్వేజ్ రాకుండా కూడా సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే.
కాకపోతే అప్పుడు కూడా హిందీ ఇండస్ట్రీలో సింక్ సౌండ్ అనే ఉంది, నో డబ్బింగ్.
హ్మ్.
మీరు సెట్ అక్కడ ఏం మాట్లాడతారో లొకేషన్లో అదే ఫైనల్ సౌండ్, అక్కడక్కడ కరెక్షన్స్ అంటే పిలుస్తారు.
Final sound. Okay.
సో చెన్నైలో షూట్ చేస్తున్నప్పుడు ఇద్దరు ఇద్దరు క్యారెక్టర్స్ని షూట్ చేశారు, వాళ్ళకి నచ్చలే. ఆ రాత్రి మొత్తం డిస్కషన్ పెట్టారు. డిస్కషన్ పెట్టేసి ప్యాకప్ చెప్పారు. అందరం వచ్చేసాం చెన్నై నుంచి హైదరాబాద్. మళ్ళీ ఒక 3 months తర్వాత మళ్ళీ ఒక టెలిగ్రామ్ వచ్చింది,
హ్మ్.
మీకు మాత్రం ఆ క్యారెక్టర్ ఇస్తున్నాము, మీరు బాంబే ఫలానా ఫలానా డేట్కి రావాలి, మేము టికెట్స్ పంపిస్తామని టెలిగ్రామ్. మళ్ళీ హ్యాపీ ఫీల్ అయ్యాము. అప్పటికి జాబ్లో జాయిన్ అయిపోయాను ఇక్కడ సమ్ ప్లేస్. బాంబేకి వెళ్ళి అక్కడ చూస్తే హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళప్పుడు బాంబేలో క్యారియర్ చేయడానికి హిందీ ఇండస్ట్రీలో వాళ్ళనే ఎంచుకున్నారు వాళ్ళు ఆ పాత్రలు వేయడానికి.
ఓకే.
సో అక్కడ అది నా ఫస్ట్ టెలివిజన్ అపియరెన్స్ ఏ కహానీలో. ఆ తర్వాత అందరూ ఏమనుకున్నారంటే, అరే ఇప్పుడు బాంబే వెళ్ళిపోతాడు వీడు, హీరో లుక్స్ ఉన్నాయి, బాంబేకి వెళ్ళి సెటిల్ అయిపోతాడు, ఇంకేంటి హైదరాబాద్ మానేస్తాడు అది ఇది అనుకున్నారు. చాలామంది చెప్పారు కూడా, వచ్చేయి నువ్వు బాంబే వచ్చేయి, నీకు మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి అది ఇది. కానీ మనసులో నేను ఏమనుకున్నానంటే అప్పుడు ఈ ఫీల్డ్లో నేను ఏమైనా చేస్తే హైదరాబాద్ నుంచే చేస్తాను, నాకు మంచి పేరు వస్తే, సినిమా ఇండస్ట్రీలో మంచి పేరు నేను తీసుకొస్తే హైదరాబాద్ పేరు నిలబడతాను, ఇక్కడి నుంచే నేను చేస్తాను.
ఓకే.
ఇది డెజర్ట్ అప్పుడు ఏమీ లేకుండే. అప్పుడే అనుకున్నాను నేను ఎప్పుడు జీవితంలో ఎప్పుడైనా సరే పెద్ద పేరు తెచ్చుకుంటాను అనుకుంటే ఇక్కడ ఉండే తెచ్చుకుంటాను. బాంబేకి వెళ్ళి అందరు కెరీర్ చేసుకుంటారు, నేను ఆ పని చేయను, ఇక్కడుండే ఎంత పేరు తెచ్చుకోవాలో మన ఊరికి, మన దేశానికి, మన ఫ్యామిలీకి, నాకి ఇక్కడ నుంచే తెచ్చుకుంటాను. అలా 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 చేస్తూ ఈ స్థాయికి వచ్చాను. మీ ముందు కూర్చున్నాను ఇంటర్వ్యూ ఇస్తూ.
<chuckles> సో ఫస్ట్ మీరు టాలీవుడ్ కంటే కూడా బాలీవుడ్లో
ఈ టాలీవుడ్ బాలీవుడ్ పదాలు ఏంటో నాకు తెలీదు. హిందీ సినిమా ఇండస్ట్రీ అని తెలుసు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అని తెలుసు, మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ అని తెలుసు. ఈ టాలీవుడ్ బాలీవుడ్ పదాలు నాకు తెలియదు అసలు. అది హాలీవుడ్ ఓకే, ఎందుకంటే ఆ స్థలం పేరే హాలీవుడ్
సో ఫస్ట్ హిందీ ఇండస్ట్రీకి మీరు ఆర్టిస్ట్గా పరిచయం అయ్యారు.
చెప్పొచ్చు. Television industry, television industry
Television. So big screen మీద
బిగ్ స్క్రీన్ మీద నేను వచ్చింది చాలా కాలం తర్వాత. ఏ పీరియడ్లో అయితే తెలుగు ఇండస్ట్రీ మద్రాసు నుంచి హైదరాబాద్కి వచ్చిందో ఆ పీరియడ్లో నేను హైదరాబాద్ లేను.
షిఫ్ట్ అయ్యి. ఓకే.
బ్యాంక్ ఉద్యోగం తీసుకొని నాసిక్ వెళ్ళిపోయాను, మహారాష్ట్రలో ఆఫీసర్గా అక్కడికి వెళ్ళిపోయా. అక్కడ ఎందుకు వెళ్ళానంటే, నాసిక్ ఎందుకు తీసుకుంటే బాంబే దగ్గర ఉంటుంది, మనం ఏదో అక్కడ ఆపర్చునిటీస్ ట్రై చేయవచ్చు.
ఓకే.
కానీ ఏమీ కుదరలేదు అక్కడ. కాకపోతే ఈ 4 yearsలో ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు అప్పుడున్న ఆర్టిస్ట్, టెలివిజన్ ఆర్టిస్ట్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గబగబగబ క్యారెక్టర్స్ వచ్చేసేవాళ్ళు, పెద్ద పెద్ద పేర్లు తెచ్చుకున్నారు వాళ్ళు అప్పుడే. నేను తిరిగి వచ్చింది 93లో. అన్ని కాంటాక్ట్స్ ఏం లేవు అప్పుడు. కాకపోతే రంగస్థలంతో నా కనెక్షన్ నేను విడదీయలేదు.
సో కంటిన్యూ అయిపోయింది.
కానీ అక్కడ కూడా చేశాను, ఇక్కడ కూడా వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ ఈ ఇండస్ట్రీతో టచ్ లేదు.
ఓకే.
అయినా మన దగ్గర ఎట్లా ఉంటుంది, ఎవడు వస్తున్నాడంటే అది చాలా జరిగింది నాకు, చాలా జరిగింది.
ఓకే.
కానీ ఎవరిని బ్లేమ్ చేయను, ఆ టైం అనుకోండి.
హ్మ్.
సో అప్పుడు సమ్ బాయ్స్ అసైన్మెంట్ కానీ ఇది అనుకొని ఏదో ఒకటి ఏ చిన్న చిన్న వర్క్లో అప్పుడు జాబ్ ఉండే నాకు, బ్యాంక్ జాబ్. ఇక్కడ వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ కూడా జాబ్ చేస్తుండే నేను. చిన్న చిన్న ఆపర్చునిటీస్ వచ్చాయి, డబ్బింగ్ కోసం, రైటింగ్ కోసము, ఏదో కార్పొరేట్ ఫిల్మ్, ఏదో డాక్యుమెంటరీ అని ఇదని అదని అది చేశాను. That's all, ఇంకేం లేదు పెద్దగా. వర్క్ కూడా ఎవరు రాదు, మనకు అప్రోచ్ కూడా చేయరు. మనకేం వర్క్ వచ్చినా కూడా లాస్ట్ మినిట్ క్యాన్సిల్ అయ్యేది ఫర్ సమ్ రీజన్.
హ్మ్.
ఆ కారణం ఏంటో మనకు తెలియదు. కాకపోతే అక్కడ చెవులో మంత్రాలు చెప్పేవాళ్ళు చాలా ఉండేవాళ్ళు అక్కడ. సో అది వర్క్ అయిందో నా టైం బ్యాడ్ అనుకోవాలి, ఏదో ఒకటి, but it did not happen. కానీ దానికి నేను పెద్దగా ఏం ఫీల్ అవ్వలేదు.
అవ్వలేదు. బట్ అంటే మనకి ఇక్కడ ఉన్న అంటే మన తెలుగు ఇండస్ట్రీలో లేకపోతే ఎక్కువగా వినబడేది తెలుగు ఇండస్ట్రీలోనే. అంటే స్టేజ్ ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయరు అనేది ఒకటి ఉంది. అలాగే టెలివిజన్ ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయరు అనేది ఉంది.
అవును అవును
అంటే ఆ కలర్ మారిపోతుంది. అంటే అదే ఆర్టిస్ట్ కానీ ఇక్కడ ఉంటే ఆ ఫ్రేమ్లో చూసే విజన్ మారిపోతుంది అన్న దీంతో ఛాన్సెస్ రావు అనేది ఒక పాయింట్ ఉంది. అది రెగ్యులర్ వినిపించేది.
అవునవును.
సో మేబీ అలా ఏమన్నా మీకు ఎవరు వెనక్కి లాగి ఉంటారా?
లేదు లేదు, అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. చివరి వరకు వచ్చి పని వెళ్ళిపోయిందంటే ఏదో కారణం ఉంటుంది, మనం అదృష్టం అనుకోవాలి, ఎవరిని బ్లేమ్ చేయకూడదు, <laughs> అంతే కదా. సో అలా చాలాసార్లు జరిగింది. అప్పుడు చెప్పాను కదా, డబ్బింగ్ అసైన్మెంట్ కానీ రైటింగ్ అసైన్మెంట్ కానీ, ఎవరో హిందీ, మా మదర్ టంగ్ హిందీ కాబట్టి హిందీ రాస్తాను. ఇప్పుడు తెలుగు కూడా ఇప్పుడు కాదు, అప్పటి నుంచే తెలుగు రాయడం కానీ చదవడం కానీ.
తెలుగు రాయడం ప్రాక్టీస్ చేశారు, చదవడం.
ఇప్పుడు కూడా స్క్రిప్ట్ నేను అడిగితే తెలుగులోనే పంపించమని చెప్తాను. డబ్బింగ్ చెప్పినప్పుడు తెలుగులోనే ఇవ్వండి, ఆ టింగ్లీష్ పింగ్లీష్ రోమన్ తెలుగులో రాయకండి నాకు. ఎందుకంటే ఆ ఒత్తులు కానీ ఆ పలకరించడం కానీ ఆ భాషలో ఉంటేనే మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం. సో అలానే కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ చేశాను. సమ్ డాక్టర్ ఫ్రమ్ యుఎస్ ఇక్కడికి వచ్చి మళ్ళీ గోయల్ గారిని కనెక్ట్ అయ్యి, అల్లాని శ్రీధర్ గారిని కనెక్ట్ అయ్యి ఒక సినిమా తీశారు, తూ హీ మేరీ గంగా అని. అందరూ నాకు విలన్ క్యారెక్టర్ ఇచ్చారు.